ఉమ్మడి కడప జిల్లాలో జడ్పీటీసీ సమరం అయితే మొదలుగుతుంది. అయితే ఈ సమరంలో భాగంగా గత 2-3 రోజుల నుంచి పులివెందుల నియోజకవర్గంలోని జడ్పీటీసీ స్థానానికి పోటాపోటీన క్యాన్వాస్ జరుగుతుంది. అయితే ఈ క్యాన్వాస్లో కొన్ని స్వల్ప ఘర్షణలకు చోటు చేసుకున్నాయి. అయితే ఈరోజు కడప ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చారు పర్యవేక్షణ కోసమని. అయితే ఆ పర్యవేక్షణలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది మంత్రి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, చెప్పండి, గత 2 రోజుల నుంచి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా పులివెందుల నియోజకవర్గంలో అనేక దాడులకు పాల్పడుతున్నారు.
ఎవరు చేస్తున్నారండి దాడులు?
అసలు ఎవరు చేస్తున్నారు?
దాడులు ఎవరు చేస్తున్నారండి? దాడులు చేసే సంస్కృతి ఎన్డీఏ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ లేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. గత 50 సంవత్సరాలుగా పులివెందుల కావచ్చు, కడపలో కావచ్చు, మరి గత 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని ఎవరు బెదిరించారు, ఎవరు దాడులు చేశారు అని క్లియర్గా తెలుసు. ప్రతిపక్షం హోదా కూడా లేని వారు కూడా ప్రజల్ని రెచ్చగొట్టి, వైసీపీ పార్టీని రెచ్చగొట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మేము ఎవరిని రెచ్చగొట్టలేదు, మేము దాడులు చేయలేదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నాం. ఈ సంవత్సరము పరిపాలనలో మేము ఆల్రెడీ తొలడుగు సుపరిపాలన చేశాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళా ప్రచారంలోకి వెళ్ళి మాకు ఓటేయండి, మేము ఈ సంక్షేమ పథకాలు ఇచ్చాం, మరి మీ పిల్లల ఉద్యోగాల కోసం పరిశ్రమలు తీసుకొస్తున్నాం, రాష్ట్రం అంతా ఈరోజు అభివృద్ధిలో పరుగులు పెడుతుంది, మాకు ఓటేయండి అనేది మేము క్లియర్ కట్గా ఇంటింటి కాడికి వెళ్ళి ఓటు అడుగుతున్నాం. ఫ్రీగా నామినేషన్స్ జరిగాయి. వైసీపీ వాళ్ళు వేశారు, కాంగ్రెస్ వాళ్ళు వేశారు, tdp వాళ్ళు వేసాం, అందరం ఎలక్షన్. గత 5 ఏళ్లలో లోకల్ బాడీ ఎన్నికలు జరిగినప్పుడు ఏ విధంగా ఏకగ్రీవం చేసుకున్నారు? బెదిరించి, కొట్టి, చంపి. మేము అలా ఏం చేయలేదే. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎన్నికలు నడుపుతున్నాం. వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ వైసీపీ పార్టీ క్లోజ్, పులివెందుల్లో కూడా క్లోజ్ అన్న విషయం క్లారిటీగా వాళ్ళకి అర్థమైపోయి ఈరోజు రోడ్ ర్యాలీలు చేస్తారు, గవర్నర్ దగ్గరికి వెళ్తారు. మరి tdp వాళ్ళ దాడులు, ఎవరు tdp వాళ్ళు దాడులు చేశారండి? వైసీపీ పార్టీ నుంచి మేము చేస్తున్న అభివృద్ధి చూసి వైసీపీ వాళ్ళు మా తెలుగుదేశం పార్టీలోకి వస్తే వాళ్ళు ఫోన్లో బెదిరించిన ఫోన్ కాల్స్ కూడా మీకు ప్రత్యక్షంగా బీటెక్ రవి గారు చూపించారు. రమేష్ యాదవ్ గారు ఎవరు రెచ్చగొట్టారండి? మరి ఎవరు? వాళ్లే రెచ్చగొట్టుకొని ఏదో విధంగా ఎలక్షన్ బైకాట్ చేయాలని ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకి అర్థమైపోయింది, పార్టీ అయిపోయింది, వైసీపీ మనం పులివెందుల్లో ఓడిపోతున్నాం అన్న విషయం వాళ్ళకి క్లారిటీగా అర్థమయ్యి ఈరోజు చీప్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఒకరేమో వివేకానంద రెడ్డి గారు గొడ్డల పోటీ ఎవరు నరికారో మీకు తెలుసు. ఈరోజు వివేకానంద రెడ్డి గారి జయంతి. మరి వివేకానంద రెడ్డి గారి భార్య కూతుర్ని పులివెందులకు రావద్దంటున్నారు. అమ్మ ఎక్కడ నిన్ను నరుకుతారో చంపుతారో వాళ్ళు ప్లాన్లో ఉన్నారు అంటే ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులు, కుటుంబ సభ్యులే భయపడుతున్నారంటే ఏ విధంగా భయభ్రాంతులు అవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. మరి తిరుపతిలోనేమో ఒక దళితుని కిడ్నీలో చంపి కిడ్నీలు పార్సల్ చేస్తామంటున్నారు.
ఒకరేమో రపరప నరుకుతామంటున్నారు. ఎవరు దాడులు చేస్తున్నారు? ఒకరేమో కారు కింద తొక్కుంటా పోతారు. ఎవరు? ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు. ఇప్పుడు పులివెందుల కూడా వాళ్ళకు బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రజలు, యువత, ముఖ్యంగా యువత మాకు ఉద్యోగాలు కావాలి, మేము ప్రశాంతంగా బతకాలి అంటే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవాలని వాళ్ళు స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తుంది.
అయితే మేడం, నిన్న జరిగిన ఘర్షణలో ప్రధానంగా నల్లగొండ వారిపల్లిలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నేతల్ని రెచ్చగొట్టే విధంగా పదజాలం వాడినారు కాబట్టి ఇందుకు గొడవ ఘర్షణ గల కారణం అని చెప్పి పోలీసు వర్గీయులు చెప్తున్నారు. ఎంతవరకు నిజమంటారు?
మీరు ప్రత్యక్షంగా చూశారు. నేను అనేది రమేష్ యాదవ్ ఒకరే కాదు, మొత్తం వాళ్ళ పార్టీ లీడరే పులివెందుల ఎమ్మెల్యే గారే పులివెందుల నియోజకవర్గ అభివృద్ధి గురించి అసెంబ్లీలోకి వచ్చి చర్చించరు. ఇక్కడ డిస్ట్రిక్ట్ మీటింగ్ జరిగితే అక్కడ చర్చించరు. మరి పులివెందుల ఎమ్మెల్యే గారే రపరప నరికితే తప్పేంటి అన్నప్పుడు వాళ్ళ క్యాడర్ కూడా అలాగే ఉంటారు, వాళ్ళ పార్టీ నాయకులు కూడా అలాగే ఉంటారు. మా ముఖ్యమంత్రి గారు మాకు నేర్పుతున్నది ఒకటే, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళండి. మాకు మా ముఖ్యమంత్రి నేర్పుతున్న క్రమశిక్షణ ఇదే అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ఎవరిని ఎవరు రెచ్చగొట్టారో ప్రజలందరూ చూశారు, వాళ్ళకు అర్థమైపోయింది, పార్టీ పరిస్థితి అయిపోయింది, పులివెందుల్లో మనం ఓడిపోతున్నాం అన్న విషయం వైసీపీ పార్టీ క్లారిటీగా ఉందన్న విషయం కూడా తెలియజేస్తుంది.
ఫైనల్గా మేడం, పులివెందుల నియోజకవర్గం కావచ్చు, పులివెందుల నియోజకవర్గ రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 సంవత్సరాల్లోనే మేలు జరిగింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది కాబట్టి కూటమి నేతలు అందరూ ఇక్కడే వచ్చి శిష్ట వేశారని చెప్పి ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు.
కూటమి నాయకులు ఎవరు వచ్చారండి? ఎవరు వచ్చారు? బీటెక్ రవి గారు అక్కడ స్థానికులు కదా, ఇన్ఛార్జ్ కదా, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి కదా, నేను కడప ఇన్ఛార్జ్ మంత్రి కదా, పక్కనుండే ఎమ్మెల్యేలు మేమేమన్నా బయట నుంచి తెచ్చుకున్నామా? నేను అనేది పార్టీ ఎలక్షన్ జరిగినప్పుడు అందరూ వస్తాం, అందరూ పనిచేస్తాం. మేము ఎవరిని బెదిరించలేదే, మేము ఎవరు రపరప నరుకుతామని చెప్పలేదే, మేము చీనీ రైతులతో టన్నుకు 3000 రూపాయలు డబ్బులు తీసుకోలేదే, అరటి దాంట్లో కూడా టన్నుకు 1500 మేమేం తీసుకోలేదే, మేము ఎక్కడ వసూలు చేయలేదే. గత 5 ఏళ్లుగా ఏం చేశారు? దానికి ఒక స్కీమ్ పెట్టి దాని మీద 3000 టన్ను మరి చీనాకాయల మీద రైతుల దగ్గర తీసుకున్నారు, మరి అరటి పండ్లు రైతుల మీద తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ప్రజలకు అర్థమైంది, దగ్గరలోనే బుద్ధి చెప్తారు.
అయితే ఇక్కడ ఇంకొక ప్రధానంగా మేడం, పోలీసుల పైన కొన్ని ఆరోపణలు ఎదురవుతున్నాయి. ఎన్నికల సమయంలో ప్రచారం చేసుకోవాలంటే ఆంక్షలు ఎందుకు విధిస్తున్నారు? ఎక్కడే కానీ గతంలో ఎన్నికలు జరిగేటప్పుడు ఇట్లాంటి ఆంక్షలు ఉన్నాయా? కేవలం పులివెందుల నియోజకవర్గానికైనా ఇలాంటి ఆంక్షలు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
పులివెందుల నియోజకవర్గానికే కాదండి, గత ఈ 1 ఇయర్ నుంచి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఎలక్షన్ ఏ విధంగా కాపాడుకోవాలి. మరి మా కార్యకర్తల పైన 307 కేసు కట్టలేదా?
కట్టారు కదా. మరి మేమే ఉండి అధికారంలో మేముండి మేమే పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుంటే మా కార్యకర్తల పైన 307 కేసు ఎలా పెడతారండి? ఇదొక్కటి కాదా ప్రత్యక్ష సాక్ష్యం? ఒక సంవత్సరం నుంచి ఈరోజు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా పోలీసులు అడ్డం పెట్టుకున్నావు, ఈరోజు పోలీసులను తిడుతున్నావు. మరి పోలీసులు లేకుండా, మరి సెక్యూరిటీ లేకుండా ఒక అడుగు ముందుకు ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని? వేయలేరా? మరి ఈరోజు పోలీసులతోనే పని చేయించుకున్నారు, పోలీసులు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్నారు, సంతోషపడండి.
పులివెందుల నియోజకవర్గంలోని జడ్పీటీసీ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100% ఓడిపోతుంది కాబట్టే భయాందోళనకు గురై దాడులకు పాల్పడుతున్నారు అంటున్న మంత్రి సబితారెడ్డి. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో మధు, Mega9tv, Kadapa.